మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశం అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ వందనాలు. కృప మిమ్మల్ని ఆవరించునగాక. ఈరోజు మీకు విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, ప్రపంచంలో కానీ మన మనుగడలో కానీ చరిత్రలో కానీ రహదారుల గురించి ఎక్కువ సమాచారం వినబడుతుంది. పలాని రాజు కాలంలో రహదారులు బాగున్నాయి, పలాని రాజు కాలంలో రోడ్లు పాడైపోయాయి, ఆ ఊరికి వెళ్ళటానికి దారి లేదండి, ఆ ఊరికి వెళ్ళామంటే తిరిగి రాలేమని. అంటే రహదారులు దెబ్బతింటే వాళ్ళ పయనం సుఖంగా ఉండదు, అక్కడున్న ప్రజలు క్షేమంగా ప్రయాణం చేయలేరు, అత్యవసర పరిస్థితి వస్తే ప్రాణాలు నష్టపోతారు. ఇది మనం ఎరిగిన సత్యమేగా లోకంలో. అయితే విచిత్రం, నేను చెప్పేది కేవలం రోడ్ల గురించి రహదారుల గురించే కాదు, మన ఆత్మీయ జీవితంలో కూడా మన పయనించే మార్గం సుఖమయంగాను నెమ్మదిగాను ఉండాలి. బైబిల్లో ఉంది, ఆ మార్గాన వెళతారు, అక్కడ క్రూర మృగాలు సంచరించమని ఒక చోట రాయబడింది. మనం వెళ్ళే మార్గం ఎలా ఉండాలో తెలుసా? చీకటి గమ్మి ఉండకూడదు, మార్గాల మీద వెలుగు కనబడాలి. బైబిల్లో ఉందిగా. అంటే నీ మార్గం వెలుగుమయంగా ఉండాలి, నీ మార్గం మృగాలు లేనిదై ఉండాలి, నీ మార్గంలో మెరక పల్లాలు ఉండకుండా సమాన భూమిగా ఉండాలి. ఇలా చెప్పుకుంటూ వెళితే చాలా విషయాలు కనబడుతున్నాయి, చాలా విషయాలు వినబడుతున్నాయి. నీ ఆత్మీయ జీవితంలో చాలాసార్లు మెరక పల్లం వచ్చి ఎదురు దెబ్బలు తగి భక్తులు బోర్ల పడరా, మళ్ళా తిరిగి ప్రార్థనలో కృపలో సాగకుండా ఆగిపోయి ఉంటావుగా. కొన్నిసార్లు నీ జీవితంలో అయోమయమని చీకటి గమ్మింది, ఇక నీకేమి నీ వల్ల కాక ఇంకా దేవుడు లేడు, గుడి లేడు, బడి లేడు, ఇంకా గుడికి వెళ్ళి మనం ఏం చేస్తాం, దేవుని నమ్మి మనకి ఏం జరిగింది అంటే చీకటి నిన్ను నీ మార్గాలను కమ్మినాక అయోమయం అనేది మొదలవుద్ది. కానీ వాటి నుంచి కూడా విడిపించగలిగిన వాడు ఉన్నాడుగా. ఇలా చెప్పుకుంటూ వెళితే చాలా సంగతులు వినబడతాయి. కానీ నా దేవుడు నీకు రాజుగా ఉంటే చిన్నగా ఆయన దగ్గరికి వెళ్ళి మన ప్రభుత్వాలను అడుగుతున్నాగా, రోడ్లు బాగోలేదండి, కరెంటు లేదండి, మాకు దారి లేదండి, మా ఊరికి బస్సు లేదండి. మరి నీ రాజు దగ్గరికి వెళ్ళి నువ్వు అడిగితే నిన్ను ఏలేవాడు ఒకడు ఉన్నాడుగా. అర్థమైందా? నిన్ను ఎవరు ఏలుతున్నారో తెలుసా? పాపంలో ఉండి పాప జీవితం జీవిస్తే అపవాదని శత్రువు ఏలుతాడు. పాపంలోంచి బయటపడి యేసు రక్తం ద్వారా కడగబడి పవిత్రంగా జీవితాన్ని శుద్ధీకరణ చేసుకుంటే నిర్మలుడును యోగ్యుడును వాక్యమైన దేవుడు వెలుగు నిన్ను ఏలడం మొదలు పెడుతుంది. ఆయన నీ రాజు అవుతాడు. ఇప్పుడు నీ రాజు నీతిపరుడు, గొప్పవాడు. ఆయన ఏం చేస్తాడో చెప్తాను వినండి. యెషయా గ్రంథం 43వ అధ్యాయము చక్కగా రాసిన 15, 16 చదువుతాను.
ఇశ్రాయేలు సృష్టికర్తకు నేనే మీకు రాజును, సృష్టించిన వాడనైన నేనే మీకు రాజును. అంటే రాజు దేశాన్ని కాపాడాలి, ప్రజల కష్టాలు తీర్చాలి, యుద్ధం లేకుండా చేయాలి, అన్నీ మీకు తెలిసినవేగా. నేను మీ రాజును అంటున్నాడు. అంటే నువ్వు ఆయన రాజ్యంలో సభ్యుడివేగా. మరి ఒకవేళ నీ పరిస్థితులు చికాకుగా ఉన్నప్పుడు ఎందుకని చెప్పకూడదు? ఆయన అంటాడు, నా యొద్దకు రండి, మీ అవసరాలు నేను తీరుస్తా, నా దగ్గరకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తా. ఎంత చక్కగా చెబుతూ వచ్చాడండి. కనుక ఈ మాటలు విన్నాకైనా ఒక క్షణం ఆగి మీరు చేయాల్సింది ఏమిటో తెలుసా? చాలా తేటగా ఆయన దగ్గరికి వెళ్ళి, రాజా నాకు ఇది ఉందని చెబితే ఆయన సముద్రంలో త్రోవ కలుగ చేయగలిగిన వాడు. ఈ మాట ఎంత బాగుందండి. నీ జీవితంలో బాగా విను, నీ జీవితంలో చిత్రమైనది ఏంటంటే నీ త్రోవను సముద్రంలో పెడతాడట, సముద్రంలో త్రోవను సరళం చేస్తాడట. మట్టి మీద, గట్టు మీద, బండల మీద రహదారులు చూశాం. కానీ నా దేవుడు నీ రాజు ఎంత శక్తిమంతుడు, మన రాజు ఎంత గొప్పవాడు. అక్కడ రాస్తున్నాడు కదా, సముద్రములో త్రోవ అంటే సముద్రాన్ని త్రోవగా చేస్తాడా? అలాంటి అల్లకల్లోలంలో కూడా నీకు దారి ఉంటుందా? ఉందిగా. ఎర్ర సముద్రం దగ్గర అల్లకల్లోలమవుతున్న ప్రజల కొరకు రెండింటిగా పాయలు చేసి సముద్రాన్ని 6 నెలలు నడిపించాడుగా. అల్లకల్లోలంలో కూడా దేవుడు త్రోవ చూపుతాడు, గాఢాంధకారంలో కూడా త్రోవ చూపుతాడు, కృంగిపోయిన వేళ కూడా దారి చూపగలిగిన వాడు, ఆయన దారి కలుగు చేయగలిగిన వాడు. ఇది అసాధ్యం అండి, మేము బయటపడలేము అని మీరు అంటున్నారుగా. పిల్లల వివాహ విషయమా, ఉద్యోగమా, ఆరోగ్యమా, కలవని కాపురమా, నిలవని సొమ్మ, కట్టలేని ఇళ్ళ, అది ఏదైనా కానీ నీ ఆత్మీయ జీవితంలో ఎదగలేమండి, ఇక నీతిగా నిలవలేకపోతున్నాం అంటున్నారా? చరిత్ర తిరగబడే రోజు ఉంది. అదే నా దేవుని ద్వారా జరగబోయే ఘనమైన కార్యం. ఈరోజు అంటున్నాడు, మీ కొరకు నేను సముద్రంలో త్రోవ కలుగ చేస్తాను. ఈ త్రోవ నీకు అన్ని విషయాల్లో మేలు కలుగజేసి నోటి నిండా నవ్వు కలిగేటట్టుగా అసాధ్యము అనుకున్న రహదారి నీకు దీవెనకరంగా మారబోతుంది. అట్టి కార్యం మీకు జరుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, మూసుకుపోయిన తలుపులు తెరవండి, కమ్మిన చీకటి తొలగించండి, వెంటాడుతున్న శాపం వదిలించండి, అద్భుతం జరిగించండి. మరలా ఇంట్లో నీ దీవెనలతో నింపబడే వెలుగైన మార్గం, సంతోషం, ఆనందం ఉండాలి. అసాధ్యం అనుకున్న చోట ఇక ఉద్యోగం రాదు, పెళ్లి జరగదు, ఈ సమస్య వదలదు, కోర్టులో చిక్కుపడ్డామన్న వాళ్ళకి నువ్వు దారి కల్పించబోతున్నందుకు వందన. ఆ బలమైన కార్యం జరిగించి మీరు మహిమ పొంది దీవెనకరంగా చేయమని యేసు శక్తి కలిగిన నామాన రక్షణ భాగ్యంతో నింపుమని వేడుచున్నాము తండ్రి. ఆమేన్.